కూడా, ఏ బంధంతో కూడా ఇది శాశ్వతం, నాకు ఇది పర్మనెంట్ అనుబంధం అని భ్రమపడొద్దు అనేది ఒక వాస్తవిక సత్యం. సో అది గ్రహింపులోకి రావడానికి ఈ మాట తెలియజేయటం జరిగింది పాటలో. ఈ లోకంలో మనం పుట్టాం, మనకు కొన్ని అనుబంధాలు ఏర్పడ్డాయి. కన్నవాళ్ళు, కట్టుకున్నవారు, మనం కన్నవాళ్ళు, తోడబుట్టినవారు, మనం పుట్టిన దేశం, సమాజం, దానికి సంబంధించిన బాధ్యతలు, అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని సృష్టించిన సృష్టికర్త. చాలా అనుబంధాలు ఉన్నాయి మనకి. అయితే అన్ని బంధాల్లోకి శ్రేష్టమైన అనుబంధం, ఎప్పటికీ విడిపోని తెగిపోని అనుబంధం దేవునితో మనకుండే అనుబంధం. అది పర్మనెంట్, శాశ్వతం. దాన్ని ఒక్కదాన్ని డిపెండ్ చేసుకోవాలి. ఇక మిగిలినవన్నీ కూడా మధ్యలో తెగిపోయే అనుబంధాలు భూమి మీద ఉన్నప్పుడు. నిత్యత్వంలో చేరిన తర్వాత ఇక అన్నీ మళ్ళీ కలుసుకుంటాయి. సో భూమి మీద ఉన్నంత వరకు ఎన్ని అనుబంధాలు ఉన్నా దేవుడు మనం మాత్రమే స్థిరంగా ఉంటాం. ఇక మిగిలిన బంధాలన్నీ ఏదో ఒకనాడు మనం తెంచుకోవాల్సి వచ్చింది. కొన్ని మనం పోయేటప్పుడు తెంచుకొని వెళ్ళాలి, కొన్ని మనం ఉన్నప్పుడే తెగిపోతాయి కొన్ని అనుబంధాలు. కాబట్టి మానసికంగా సిద్ధపడి ఉండాలని తెలియజేస్తా ఉన్నాను. రైట్.